కరీంనగర్ శోభాయాత్ర రాజకీయ వివాదంగా మారింది. హనుమాన్ భక్తుల్ని లాక్కెళ్లడంపై మాటల యుద్ధం జరుగుతోంది. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. పోలీసుల తీరుని బండి సంజయ్ తప్పుపడుతున్నారు. అయితే బీజేపీ కార్యకర్త కత్తి తిప్పడంతోనే అసలు సమస్య మొదలైందని కాంగ్రెస్ స్పందిస్తోంది. సున్నితమైన ప్రాంతాల్లో ఇలాంటి చర్యలు సరికావు, ఇలా చేసి ఉండకూడదని కాంగ్రెస్ అంటోంది. ఇలా రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది శోభాయాత్ర గురించి.
కరీంనగర్ ర్యాలీలో గొడవపై పోలీసులు కూడా సీరియస్ అయ్యారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని ఆరుగురు హనుమాన్ భక్తులపై కేసు నమోదైంది. గొడవ జరిగిన ప్రాంతంలో సీసీ ఫుటేజ్ ని కూడా పోలీసులు పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. కరీంనగర్ పోలీసుల అత్యుత్సాహం ఇప్పుడు రాజకీయ వివాదంగా మారింది. హనుమాన్ మాలధారుణ్ణి పోలీస్ వాహనం లాక్కెళ్లడంతో ఒక్కసారిగా పరిస్థితి ఉద్రిక్తంగా మారిపోయింది. హనుమాన్ శోభయాత్రలో జయదేవ్ అనే వ్యక్తి కత్తి పట్టుకుని వీరంగం వేయడంతో శోభయాత్ర కాస్త ఉద్రిక్తంగా మారిపోయింది. దీంతో బీజేపీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీసుల తీరుని నిరసిస్తూ హనుమాన్ మాలధారులు ఆందోళనకు దిగారు. హనుమాన్ భక్తుణ్ణి పోలీస్ వాహనం ఈడ్చుకుపోయినప్పుడు ఏమైనా జరిగి ఉంటే ఎవరిది బాధ్యత అంటూ పోలీసుల్ని భక్తులు నిలదీశారు. పోలీసుల తీరును బీజేపీ ఎంపీ బండి సంజయ్ సైతం తప్పుపట్టారు. తెలంగాణ డీజీపీకి బీజేపీ ఎంపీ బండి సంజయ్ ఫోన్ చేశారు. హనుమాన్ భక్తుల ర్యాలీలో ఉద్రిక్తతపై ఫిర్యాదు చేశారు. భక్తులతో దురుసుగా ప్రవర్తించిన పోలీసులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.
కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్షా పరులు స్వాములందరూ కూడా ఒక ర్యాలీ తీస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు దింపడము, ఏదో రకంగా వ్యవహరించడము, దీన్ని అక్కడ ఉన్నటువంటి హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము, వెంటనే పోలీసులు రావడము, వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయాన్ని పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి వాళ్ళ స్వాముల పట్ల దురుసుగా వ్యవహరించడము, ఇష్టానుసారంగా భాషను ఉపయోగించడము, దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు ఇవాళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వాహనం అంత స్పీడ్గా తీసుకుపోవడము. సరే, గొడవ ఏదైనా జరిగినొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు.
బీజేపీ కార్యకర్తల తీరుని కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తప్పుపట్టారు. మాలధారుల వల్ల సమస్య లేదు, బీజేపీ కార్యకర్త అక్కడ కత్తి తిప్పడంతోనే మొత్తం సమస్య వచ్చింది అంటున్నారు. సున్నిత ప్రాంతాల్లో ఇలాంటి చర్యలు సరికాదు అన్నారు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి.
మా ప్రతినిధి సంపత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. సంపత్, ప్రస్తుతం ఎవరైతే బీజేపీ కార్యకర్త ఈ హనుమాన్ ర్యాలీలో కత్తి తిప్పాడో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఎవరైతే పోలీసులు ఈ హనుమాన్ మాలధారుడు పట్ల కొంచెం ర్యాష్ గా బిహేవ్ చేశారో వాళ్ళ మీద ఏమైనా శాఖాపరమైన చర్యలు ఉండే అవకాశం ఉందా?
అంటే ఒక నిన్న హనుమాన్ శోభయాత్రలో ఒక మూడు గంటల పాటు కూడా ఉద్రిక్త కొనసాగుతుంది. ఎవరైతే కత్తి తిప్పారో ఆ వ్యక్తిని వెంటనే కూడా పోలీసులు అదుపుగా తీసుకున్నారు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి తరలించారు. ఆ సమయంలో ఇక్కడ గొడవ జరిగింది. హనుమాన్ భక్తులకు అదేవిధంగా పోలీసుల మధ్య వాగ్వివాదం జరిగింది. ఈ సమయంలో ఒక హనుమాన్ భక్తుని కూడా పోలీసు వాహనం లాక్కెళ్ళింది. అదే పెద్ద ఇష్యూగా మారిపోయింది. అదే ఒక వివాదంగా మారిపోయిన నేపథ్యంలో ఇప్పటికీ కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. మొత్తం ఇప్పటికీ ఒక ఆరుగురు హనుమాన్ భక్తులపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. నిన్న అర్ధరాత్రి కూడా బీజేపీ ఆందోళన కార్యక్రమం కూడా నిర్వహించింది. పోలీసులు మాత్రం కావాలని చెప్పేసి హనుమాన్ భక్తులపైన లాఠీ చార్జీ చేస్తారని చెప్పి కూడా బీజేపీ నేతలు ఆరోపించారు. అసలు నిన్న ఏం జరిగిందనే అంశం గురించి మాట్లాడి మనతోని బీజేపీ నేత ప్రవీణ్ రావు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడు. అంటే ప్రవీణ్ రావు కావాలని చెప్పేసి బీజేపీ నేతలు నిన్న గొడవ చేశారు. ఎవరైతే కత్తి తిప్పిన వ్యక్తి కూడా బీజేపీ కార్యకర్త అంటూ కూడా ఇటు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, పోలీసులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు.
అసలు ఈ నిన్న రాత్రి జరిగినటువంటి దానికి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు. హనుమాన్ భక్తి పరులు నగరంలో ఒక ర్యాలీ తీస్తున్నారు. ఆ ర్యాలీలో ఒక ఆగంతకుడు చొరబడి కత్తితో తిప్పిండు. విచ్చలవిడిగా కత్తితో తిప్పడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్వాములు అతన్ని దొరకబట్టి పోలీసులకు అప్పచెప్పిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఒకరిద్దరు ఉత్సాహపరులు పోలీసులు కూడా ఆ ఒక స్వామీజీ ఆ బండికి తట్టు ఆయన డ్రెస్ తట్టుకోవడం వలన ఆయన అదే రకంగా కొంత దూరం గుంజుకపోయిన తర్వాత అక్కడ ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. అప్పటికే మాకు సమాచారం వచ్చినప్పటికి కూడా అది పోలీసులు కంట్రోల్ చేస్తున్నారు, మేము అందులోకి ఇన్వాల్వ్ కావద్దని మేము దాన్ని పోలీసులకు సమాచారం ఇచ్చి కంట్రోల్ చేయగలరని మేము విన్నపించినాం. అయినప్పటికీ కూడా అక్కడ ఉండేటువంటి ఒకళ్ళిద్దరు పోలీసు అధికారులు అత్యుత్సాహం చూపించి వాళ్ళని తిట్టడం జరిగింది. స్వామీజీ మాలేసుకున్న వాళ్ళను ఇష్టం వచ్చినటువంటి బూతులు తిట్టిరని ఇచ్చినటువంటి సమాచారం ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా.
అంటే ఎప్పుడైతే బీజేపీ బీజేపీ నేతలు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పుడే గొడవ జరిగింది. మీ నేత సంజయ్ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. సంజయ్ కారణంగానే గొడవలు జరుగుతున్నాయి, కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నుంచి వస్తున్న ప్రధానమైన ఆరోపణ.
మేము ఆ ర్యాలీ జరుగుతున్న ప్రదేశానికి మేము బీజేపీ నాయకులు వెళ్ళలేదు. స్వామీజీలను అక్రమంగా అరెస్టు చేసి వాళ్ళను త్రీ టౌన్ తీసుకుపోయారన్న తర్వాత త్రీ టౌన్కి వెళ్ళి మేము వాళ్ళను విడిపియండి, బేషరతుగా విడిపియండి, వాళ్ళు స్వామీజీ మాలేసుకున్నారు, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది గురి చేయలేదు ప్రజలను, పోలీసులను కూడా ఎలాంటి ఇబ్బంది గురి చేయలేదు, మీకు సహకరించారని మేము డిమాండ్ చేయడానికి పోతే అక్కడికి పోయినా తప్పితే మేము ర్యాలీ ప్రదేశానికి పోలేదు. బీజేపీకి ఆ ర్యాలీతో ఎలాంటి సంబంధం లేదు. ఓన్లీ హనుమాన్ భక్తిపరులను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసిర్రు, వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలనేటువంటి రిక్వెస్ట్ చేయడానికే పోలీస్ స్టేషన్ వెళ్ళినాం. దాన్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ నాయకులు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ నాయకులు ఏం చేయనటువంటి ప్ర తోసని ప్రయత్న విధంగా ఈరోజు ఈ ఇష్యూను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు తప్పితే అది బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు.
అంటే మీ కార్యకర్తనే కత్తి తిప్పారంటూ కూడా ఒక ఆరోపణ వస్తుంది కదా,
అతను మా బీజేపీ కార్యకర్త కాదు. బీజేపీ కార్యకర్త ఏదంటే మేమే మొదలు పట్టుకొచ్చుకునే వాళ్ళం. పోలీసులకు అసలు సంబంధము లేనటువంటి విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి పోలీసులకు మేమే సహకరించినాం. పోలీసులకు సహకరించి దీన్ని కంట్రోల్ చేయండి అని చెప్తే అక్కడ ఉండేటువంటి ఒక పోలీస్ అధికారి ఆ స్వామీజీలను ఇష్టం వచ్చినట్టు నానా బూతులు తిట్టడం వలన ఈరోజు వీడికి వచ్చింది ఇష్యూ. దాన్ని కాంగ్రెసు, టీఆర్ఎస్ వాళ్ళు దీన్ని రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
పోలీసుల పైన చర్యలు తీసుకోవాలని బీజేపీ నుంచి డిమాండ్ చేస్తున్నారా?
బీజేపీ నుండి మేము పోలీసులకు సహకరించడానికే బీజేపీ పక్షాన మేము నిన్న నుంచి పోరాడుతున్నాం.
Right,
పోలీసులు మేము డ్రెస్ లేని పోలీసులం. మేము మేము మొదలే ఇష్యూని చేయాలనుకుంటే మొదలే వెళ్ళే వాళ్ళం. మేము త్రీ టౌన్కి వెళ్ళాం.
సో మొత్తానికైతే ఇక్కడ బీజేపీ నేతలు చెప్తున్నారు, ఈ గొడవలో మాకు ఎలాంటి సంబంధం లేదు, శాంతియుతంగా ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాము, ఎవరైతే అరెస్ట్ చేసినా స్వాములను వెంటనే విడుదల చేయాలని చెప్పి బీజేపీ నేతలు డిమాండ్ చేసే పరిస్థితి కరీంనగర్లో కనబడుతుంది.
yes Sampath, thank you.